Hello everyone, stock మార్కెట్స్లో రికార్డుల పరంపర కొనసాగుతోంది. సెన్సెక్స్ ఎనభై వేల పాయింట్ల మార్కుని క్రాస్ చేసింది. నిఫ్టీ కూడా ఇరవై ఐదు వేల పాయింట్ల దిశగా అడుగులు వేస్తూ దూసుకుపోతుంది. Especially P S U stocks, railway related stocks, ఇలా ఏ స్టాక్స్ తీసుకున్నా కూడా నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ యూనివర్స్లో అయినా సరే మెజారిటీ ఆఫ్ the స్టాక్స్ అన్ని కూడా మంచి లాభాలు ఇస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అటు జిఎస్టీ నంబర్స్ చూసుకున్నా ఆర్ఎల్స్ ఏ గణాంకాలు చూసుకున్నా కూడా మార్కెట్స్కి ఎక్కడ లేని బూస్టింగ్ ప్రస్తుతం మనం చూస్తున్నాం. అయితే నిజంగా వరల్డ్ వైడ్ ఇంతటి సినారియో ఉందా, రాబోయే రోజుల్లో స్టాక్ మార్కెట్ ఇదే దూకుడు కొనసాగిస్తుందా అంటే మాత్రం చాలా అనుమానాలు ఉన్నాయి. ఎలా అయితే మనం బుల్లిష్ పాయింట్స్ చూస్తున్నామో బేరిష్ పాయింట్స్ కూడా అలాగే ఉన్నాయి. ఒకటి, దేశంలో అన్ఎంప్లాయ్మెంట్ రేట్ విపరీతంగా పెరుగుతుంది. యుఎస్ డాలర్ గతంలో ఎప్పుడూ లేని విధంగా ఒక బీటింగ్ గురవడం చూస్తున్నాము. జపాన్ లాంటి ఎకానమీస్లో ఎకానమీ బాగోకపోయినా స్టాక్ మార్కెట్స్ బాగా పెరుగుతున్నాయి. ఇలా చాలా రామిఫికేషన్స్ ప్రస్తుతం మనం మనకు తెలియకుండా అండర్లయింగ్ కరెంట్ మార్కెట్స్కి ఒక చాప కింద నీరులా ప్రవహించడం మనం చూస్తున్నాం. అయితే ఈ పరిస్థితుల్లో ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలాంటి ఛాలెంజింగ్గా ఉండబోతోంది, ఈ పాయింట్ ఆఫ్ టైంలో మనం ఎలాంటి వ్యూహాలు అనుసరించాల్సిన అవసరం ఉంది, especially mid and small caps అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్గా ప్రస్తుతం మనం ఇక్కడ చూడవచ్చు. మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో ఒక్కసారి కనుక ఏదైనా సెల్లింగ్ వస్తే భారీ బీటింగ్ ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అందుకే ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎలాంటి వ్యూహాలు సిద్ధం చేసుకోవాలి, బడ్జెట్ రాబోతున్న తరుణంలో దానికోసం మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏ సెక్టార్స్ ఈ పాయింట్ ఆఫ్ టైంలో అట్రాక్టివ్గా కనిపిస్తున్నాయి, ఏ స్టాక్స్ని మనం రాడార్లో ఉంచుకోవాలి, ఇలా చాలా అంశాలు మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి తరుణంలో. దీని గురించి మనం డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. నాతో పాటు అనలిస్ట్ శేషు గారు కూడా ఉన్నారు. Hello sir.
Hello అండి.
మనకు జూలై థర్డ్ వీక్లో బడ్జెట్ డేట్ అనౌన్స్ అయింది. కాకపోతే ఒకప్పుడు రోజుల్లో ఏంటంటే బడ్జెట్ వస్తుందంటే దేశమంతా కూడా ఆసక్తిగా ఎదురు చూసేవాళ్ళు. అంటే ఆ రోజు మాత్రమే సెంట్రల్ గవర్నమెంట్ యాక్టివ్గా ఉండేది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మినిస్ట్రీస్ అన్నీ యాక్టివ్ అయిపోయాయి. ఈ పాయింట్ ఆఫ్ టైంలో శాఖల నుంచి డబ్బులు తీసుకుంటున్న తరుణంలో ఈ బడ్జెట్ అనేది ఒక నాన్ ఈవెంట్ అయిపోతుందా, ఎలా చూస్తున్నారు మీరు?
మళ్ళీ సెకండ్ గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత అటు బీజేపీ గవర్నమెంట్ బడ్జెట్ అనేది మనకి రానుంది. ఇంతకుముందు మీరు అన్నట్టుగా బడ్జెట్ అంటే ఒక టైంలో ఎలా ఉండేదంటే ఇయర్ ఇయర్ మొత్తానికి సంబంధించి ఓవరాల్గా అలొకేషన్స్ ఎలా ఉండేది ఏంటి అనేది ఉండేది. అయితే రీసెంట్ డేస్లో ఒక మార్పు అనేది మనం చూస్తున్నాము. అంటే బడ్జెట్లో అనుకున్నవి కాకుండా కొన్ని స్పెండింగ్స్ అనుకున్న దానికన్నా ఎక్కువగా ఒక సెక్టార్కి ఎక్కువ ఇవ్వడము, ఆరు ఒక సెక్టార్కి తగ్గించడము, మధ్య మధ్యలో మార్పులు తీసుకురావడము అనేది మనం చాలా సందర్భాలు చూసాము. కాబట్టి ఇప్పుడున్న బడ్జెట్ ఏంటంటే చాలా వరకు నాన్ ఈవెంట్ లాగే అయిపోతుంది.
ప్లస్ మనకి గత ఐదు ఏళ్ళు ఏదైతే గవర్నమెంట్ ఉందో అదే గవర్నమెంట్ ఇప్పుడు ప్రస్తుతానికి ఉంది కాబట్టి సేమ్ రిఫార్మ్స్ అంటే అలా ఉంటాయి. పెద్ద మార్పు అయితే గవర్నమెంట్ మారితే ఏదన్నా మనకి వాళ్ళ స్ట్రాటజీస్ పరంగా ఒక్కొక్క గవర్నమెంట్కి ఒక్కొక్క ఆలోచనలు ఉంటాయి, ఆలోచన తగ్గట్టుగా బడ్జెట్లో మార్పులు ఉంటాయి. సేమ్ ఫైనాన్స్ మినిస్టర్ మారలేదు, ప్రైమ్ మినిస్టర్ మారలేదు, దాదాపు పాత వాళ్ళు ఎవరున్నారో ఇప్పుడు కూడా అదే ఉంది. కాబట్టి వాళ్ళ last last four years five years ఏమనుకుంటున్నారో అది ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి బడ్జెట్ అనేది ఈవెంటే, కాకపోతే ఏంటంటే దాని మీద ఎక్కువ మనం మరీ ఫోకస్ చేసి బడ్జెట్ రిలేటెడ్ మూవ్స్ కోసము ఆర్ budget తర్వాత అద్భుతాలు జరుగుతాయని ఇవి ఇవేం ఉండవండి. బట్ ఓవరాల్గా బడ్జెట్ అనేది బడ్జెట్ వరకు మార్కెట్ కొంచెం దానికి తగ్గట్టుగా ప్రిపేర్ అవుతుంది. స్టాక్ మార్కెట్స్ ఎప్పుడు కూడా ఎలా ఉంటాయంటే ఏదైనా ఈవెంట్ ఉంటే దానికి సంబంధించి దాని గురించి చర్చించుకుంటూ ఉంటాయి. వన్స్ ఈవెంట్ అయిపోయినగానే ఆ పక్క రోజు కాదు అదే రోజు మళ్ళీ దాని గురించి మర్చిపోతుంది అనమాట. సేమ్ అట్లనే బడ్జెట్ కూడా మనకి నాన్ ఈవెంట్ అయిపోతుంది. దాని గురించి ఎవరన్నా ఏదైనా పొజిషన్స్ తీసుకున్నా కూడా అది ముందే జాగ్రత్త పడి ప్రాఫిట్ బుక్ చేసుకోవడం మంచిది, trading పరంగా చెప్తున్నాను. ఇక investment పరంగా అంటారా, డెఫినెట్గా నేను అనుకోవడము మన ఇండియా గ్రోత్ స్టోరీ అనేది చాలా స్ట్రాంగ్ ఉంది. అన్ని నెంబర్స్ రీసెంట్ డేటాస్ కానీ కానీ మన ఏ డేటా మీరు పట్టుకోండి అన్నిట్లో కూడా మనకి అప్టిక్ అంటే పైకి చూడడమే కానీ కిందకి చూడడం అనేది లేదు. కాబట్టి ఎకానమీ పరంగా మంచి అద్భుతంగా ముందుకు వెళ్తుంది. సో లాంగ్ టర్మ్ investment పరంగా బడ్జెట్ మీద పెద్ద అంటే భయపడిపోయి మనం ఎగ్జిట్ అవ్వాల్సిన అవసరం అయితే లేదండి.
సో బడ్జెట్ అన్నప్పుడు అంటే కొన్ని నెంబర్స్ మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. లైక్ ఈసారి క్యాపెక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో గత ఏడాది గారి గత బడ్జెట్లో పదకొండు పాయింట్ ఒక లక్షల కోట్లు ఉంటే మేబీ ఈసారి పదకొండు పాయింట్ ఎనిమిది లక్షల కోట్లు కానీ లేదా పన్నెండు లక్షల కోట్లు కానీ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ సెంట్రల్ గవర్నమెంట్ ఖర్చు చేయొచ్చు అనేది ఒక అంచనా ఉంది. అయితే ఒకప్పుడు మాట్లాడుకున్న మాట కాదు, ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వానికి ఆశించిన స్థాయిలో మెజారిటీ లేదు. ఒకటి అటు ఆంధ్రప్రదేశ్ నుంచి ఇటు బీహార్ నుంచి డబ్బుల కోసం చాలా ఒత్తిడి అయితే ఎదురవుతుంది. ఈ పాయింట్ ఆఫ్ టైంలో గతంలో మాదిరి ఏదైతే రిఫార్మ్స్ మెజర్స్ తీసుకున్నారో అదే స్థాయిలో రిఫార్మ్స్ తీసుకోవచ్చా, లేదంటే ఇప్పుడు జనాల నుంచి ఏదైతే తీవ్ర స్థాయిలో కొద్ది గొప్ప వ్యతిరేకత అయితే ఉంది, మనం అవునన్నా కాదన్నా కూడా నెక్స్ట్ మనకు కొన్ని ప్రధానమైన రాష్ట్రాల ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి పాపులిస్ట్ మెజర్స్ వైపు కనుక వెళ్ళినట్టయితే ఈసారి బడ్జెట్లో మేబీ కొద్దిగా మార్కెట్స్ ఏమైనా నెగిటివ్గా తీసుకునే అవకాశం ఉందా?
సి ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే అంటే ఇప్పుడున్న గవర్నమెంట్ రిఫార్మ్స్ పరంగా లాస్ట్ ఐదేళ్ళు దానికి ముందు ఐదేళ్ళు కానీ గమనిస్తే చాలా వరకు మంచి రిఫార్మ్స్ పరంగా ఎవరు ఊహించనివి చేశారు. ఇంకా బ్యాక్ వెళ్తే ఇప్పుడు ఒక టైంలో పివి నరసింహరావు గవర్నమెంట్ ఉండేది, అది కూడా మెజారిటీ లేదండి. ఫస్ట్ టైం మన ఇండియాలో రిఫార్మ్స్ తీసుకొచ్చింది ఫుల్ మెజారిటీ లేని టైంలో పివి నరసింహరావు గారు తీసుకొచ్చారు ఫస్ట్ అది. దాని తర్వాత వాజ్పేయి గారు వచ్చారు, అప్పుడు కూడా రిఫార్మ్స్ తీసుకొచ్చారు. మీకు ఆ టైంలో కూడా బీజేపీకి సరైన మెజారిటీ లేదనమాట. సో ఫస్ట్ రెండు కూడా మనకి చూస్తే మెజారిటీ లేకపోయినా కూడా మన ఇండియాలో రిఫార్మ్స్ అనేది అప్పుడే స్టార్ట్ అయింది. కాకపోతే లాస్ట్ పదేళ్లలో మనకి అటు రిఫార్మ్స్తో పాటు ఎకానమీని ముందుకు తీసుకువెళ్ళ వెళ్ళడానికి అటు గవర్నమెంట్ తీసుకుంటున్న చర్యలు ఏవైతే ఉన్నాయో ఆ తర్వాత కొన్ని కొన్ని అనమాట మార్పులు తీసుకురావడం, అంటే గవర్నమెంట్కి తర్వాత కంపెనీస్కి మధ్య సంబంధాలు పరంగా కానివ్వండి, తర్వాత డె డెసిషన్ మేకింగ్లో కానివ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకటి చెప్తాను, ఇన్ఫ్రా సెక్టరే ఉంది. ఇన్ ఇన్ఫ్రా కంపెనీస్కి ఒకప్పటికి ఇప్పటికి కానీ కానీ గమనిస్తే గవర్నమెంట్ నుంచి సపోర్టు ఎప్పుడూ లేని విధంగా లాస్ట్ మూడేళ్లలో మనకి ఇన్ఫ్రా కంపెనీస్కి వచ్చింది. అంటే అటు గవర్నమెంట్ మనీ స్పెండ్ చేయడంతో పాటు వాళ్ళకి ఎగ్జిక్యూషన్ అంటే డబ్బు ఇవ్వడం ఒకటే కాదు, టయానికి ఇవ్వాలి, అది ఇంపార్టెంట్. సో ఆ టయానికి వీళ్ళు డబ్బులు ఇవ్వడంతో ఏంటంటే అన్ని కంపెనీస్ కూడా ఒకప్పుడు అప్పుల్లో కూలుకు కూరుకుపోయిన కంపెనీస్ ఈరోజు చాలా అద్భుతమైన బ్యాలెన్స్ షీట్స్ని మెయింటైన్ చేస్తూ క్యాష్ ఫ్లోస్ ఉంటూ ముందుకు వెళ్తున్నారు అనమాట. ఇటువంటి నిర్ణయాలు అనమాట అటు ఎకానమీకి సంబంధించి మంచి నిర్ణయాలు ఇప్పుడున్న గవర్నమెంట్ తీసుకుంటుంది. అయితే మీరు అన్నట్టుగా ఇప్పుడు ఏంటంటే మనకి అంటే నెంబర్స్ పరంగా తగ్గింది అని మీరు అంటున్నారు. అఫ్ కోర్స్ కొంచెం ఒక స్టెప్ మరీ అగ్రెసివ్గా కొన్ని కొన్ని వాటిలో అగ్రెసివ్గా వెళ్ళకపోవచ్చు. కాకపోతే ఇప్పుడు అపోజిషన్ కూడా అంత స్ట్రాంగ్గా లేదు. ప్లస్ ఉన్న దాంట్లో కూడా మనకి ఇప్పుడు మన తెలుగు స్టేట్స్ నుంచి టీడీపీ ఉంది. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు కూడా ఏమి అగెనెస్ట్ కాదు. మనకి తెలిసిందే రిఫార్మ్స్ అంటే ఆయన కూడా ముందుకి ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో ఆయన రిఫార్మ్స్కి పాజిటివ్గానే ఉంటారు. కాబట్టి పెద్దగా నెగిటివ్గా మనం అదే అనుకోవాల్సిన అవసరమైతే లేదు. ఎందుకంటే దేశం ముందుకు వెళ్తే ఆబ్వియస్గా అందరూ ముందుకు వెళ్తారు. కాకపోతే వీళ్ళకి రావాల్సింది ఏంటి అంటే సపోజ్ ఇప్పుడు ఆంధ్రాకి కావాల్సిన ఏదన్నా ప్యాకేజ్ లాంటిది ఏదన్నా అటువంటి వాటి మీద ప్రెషర్ చేయొచ్చేమో కానీ సెంట్రల్ గవర్నమెంట్ని ఈ రిఫార్మ్స్ దాంట్లో ఎవరు కూడా పెద్దగా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉండకపోవచ్చు.
రిఫార్మ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో రిఫార్మ్స్ కంటే ఎక్కువ పాపులిస్ట్ మెజర్స్ వైపు కనుక వెళ్తే అదేమన్నా మార్కెట్ మీద ప్రభావం చూపిస్తుందా?
మీరు అన్నది కరెక్ట్ అండి. ఇప్పటివరకు బీజేపీ అయితే అటువంటి ఏది చేయలేదండి. అందరూ కూడా ఈవెన్ ఇప్పుడు మీకు బీజేపీ రూలింగ్ స్టేట్లో కూడా ఎవరు కూడా ఫ్రీ ఫ్రీ లైక్ అంటే మన తెలుగు స్టేట్స్లో మనం చూసాము అన్ని అన్ని ఫ్రీ అనమాట. అది లేదు. కాకపోతే ఆ విధంగా చేసే అవకాశాలు పెద్దగా లేవు. ఈవెన్ మీకు మీరు కానీ గమనిస్తే మొన్న ఎలక్షన్స్లో కూడా పెద్దగా ఫ్రీ పరంగా ఏది లేదు. కొంచెం ఏదో రైతులకి కొంత ఉంది తప్ప అటువైపు బీజేపీ అయితే వెళ్ళకపోవచ్చు అండి.
సో సడన్గా అంటే మీలో ఇంత రెవల్యూషనరీ చేంజ్ వచ్చి పూర్తిగా మీరు బుల్లిష్గా మారిపోవడానికి, ఒక బుల్గా మారిపోవడానికి ఇప్పుడున్న నంబర్స్ ఒకటే దానికి బేస్ అవుతుందా? మీలో అంత రెవల్యూషనరీ షిఫ్ట్ రావడానికి రీజన్ ఏంటి? సో ఫైనల్గా ఇన్వెస్టర్స్కి ఏదన్నా ఇంట్రెస్టింగ్గా, టెంప్టింగ్గా రోజంతా విన్నాం కానీ మాకు స్టాక్స్ ఏంటి అనేది వాళ్ళ బేసిక్ ఆలోచన ఉంటుంది. ఎలాంటి సెక్టార్స్ని ఇక్కడి నుంచి రాబోయే టెన్ ఇయర్స్ ఒక డికేడల్ థీమ్గా చెప్తారు?
ఓవర్ వ్యూ అయితే ఇవ్వగలుగుతాను కానీ బట్ నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. కొన్ని స్టాక్స్ <laughs> కావాలంటే స్టాక్ స్పెసిఫిక్ మాట్లాడుకోవాలనుకుంటే ఇప్పుడు మనం చెప్పిన స్టాక్స్లోనే చాలా వరకు మంచి కంపెనీస్ ఉన్నాయి, వాటిని సెలెక్ట్ చేసుకోమని చెప్తాను.